ఈరోజైతే హార్వెస్ట్ చేసుకుందాము. మల్బరీ ఫ్రూట్స్ మళ్ళీ వచ్చినాయి 3 డేస్ తర్వాత. ఇవన్నీ కూడా పండ్లు చాలా బాగున్నాయి కదా. మొత్తం హార్వెస్ట్ చేద్దాం. చెట్టు నిండా ఉన్నాయి. ఒకసారి చెట్టు అంతా చూపి, చెట్టు అంతా చూపి. చిన్న చెట్టు అయినా కానీ మంచిగా చాలా బాగా ఫ్రూట్స్ అయితే వస్తున్నాయి. ఇట్లా బ్లాక్ ఉన్నాయి, స్వీట్ ఉంటాయి. ఇవి కొంచెం పుల్లగా ఉంటాయి. దీంతో జామ్ చేసుకున్నా బాగుంటుంది. దీనికి ఫ్రూట్స్ 365 డేస్ కూడా వస్తూనే ఉంటాయి. ఇది ఊకబంతి. గార్డెన్లో పూల మొక్కలు ఉంటాయి కూడా మంచిగా పాలినేషన్ బాగుంటుంది. ఇవన్నీ కూడా మనం కొమ్మలతో నాటుకున్నాయి. ఒక మొక్కకి కింద నుంచి కొమ్మలు, అది కూడా వీడియో పెట్టినా కావాలనుకున్న వాళ్ళు చూడండి. ఇవే విత్తనాలు అనమాట. ఇవి ఉంది కదా, ఇట్లా ఎండిపోయిన పువ్వుని మనం వేస్తే మళ్ళీ నారు వచ్చేస్తుంది. లేదు, ఇది పాల చిక్కుడు అంటారు. ఇది చాలా బాగుంటుంది, పెద్ద పెద్దగా కాయలతోటి. నెక్స్ట్ హార్వెస్ట్లో ఇది వస్తుంది మనకి. ఇవి కొంచెం ఏంటంటే చెమ్మకాయ లాగా ఉన్నాయి, నాటు వెరైటీ, కానీ బాగానే ఉంది. ఇక్కడ ఇంకా చాలా పూతుంది. ఇక్కడ కాయలు, ఇక్కడ వెనకాలకి ఇటు సైడ్ నుంచి తీస్తే తెలుసు. కనిపిస్తుందా? ఇది ఆల్రెడీ తెంపి కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టిన అనమాట. విత్తనాలు అన్నీ సీడ్స్ రెడీ అవుతున్నాయని. ఇది ఇంకో రకం. 4-5 రకాలు అయితే వేసిన, కొన్ని అయితే ఇంకా అన్నీ రెడీ అయ్యే వరకు అంటే మనకి కొన్ని సీడ్స్ రెడీ అవుతాయని వచ్చినట్టయితే తీసేస్తున్నా. అక్కడ చూద్దాం. బాగుంది అసలు. మనకి కూరకు సరిపడా చిక్కుడుకాయలు అయితే వచ్చినాయి బాగానే. సీడ్స్ కూడా బాగా ఫామ్ అయినాయి. ఇది ఇక్కడ చిక్కుడుకాయ చూడడానికి కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ అయితే మామూలు చిక్కుడుకాయ లాగానే ఉంది, కానీ ఇంతకుముందు మామూలు చిక్కుడుకాయతో కలిపి వండిన.
ఇంకా ఈ చెట్టు అయితే తీసేస్తున్నా. పచ్చి టమాటాలు కూడా కలిపి పచ్చడి చేసేద్దాం. ఇంకా ఈ చెట్టుకి ఎన్ని ఎరువులు ఇచ్చినా ఇంకా వేస్టే. ఇది ఎండిపోయింది కాబట్టి కంపోస్ట్లో వేసుకోవాలి. ఇంకా ఇక్కడ తోటకూర విత్తనాలు కూడా రెడీ అయినాయి. ఇవన్నీ కూడా తీసి పెట్టుకుందాం. ఆపు. అక్కడక్కడ కూడా ఇంకా అవన్నీ చిక్కుడుకాయ. ఇది ఎట్లా తీస్తున్నావు కదా, ఇట్లా తెంపుతుంటే వస్తే మంచిగా. ఇంకా చిక్కుడుకాయలు చూసిరా ఎంత గుర్తు గుర్తులు. ఈ Purpel చిక్కుడు, మామూలు చిక్కుడు అన్నీ కలిపి ఉండదు. 4 రకాల చిక్కుళ్ళు అయితే ఉన్నాయి. కొన్ని సీడ్స్ కూడా తీసినాయి. చలికి బాగా వస్తుంది చిక్కుడుకాయ. ఇది 365 డేస్ కూడా వస్తుంది మనకి మిగతా చిక్కుడుకాయలతో పోలిస్తే. ఒక 3 నెలల కాపు తర్వాత మళ్ళీ తీసి ఒక విత్తనం పెట్టుకుంటే మళ్ళీ ఒకటి కంటిన్యూయేషన్గా ఉంచుకోవచ్చు సంవత్సరం అంతా కూడా ఈ Purpel చిక్కుడిని వేరే చిక్కుడుకాయలతో పోలిస్తే. దీనికి చూసి ఒక్క పెస్ట్ కూడా రాలేదు దీనికి, ఎందుకంటే మనం కొంచెం ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఎరువులు అయితే ఇస్తున్నాము కిచెన్ వేస్ట్వే. బాగా వస్తున్నాయి. ఇది ఎల్లుల్లిపాయ. ఇక్కడ పూసలు కూడా రెడీ అవుతున్నాయి చూడండి. ఇంకా ఇక్కడ టమాటాలు చూసిరా ఎంత గుత్తులు గుత్తులు అసలు. ఇదిగోండి ఒక్క చెట్టుకే ఇన్ని కాయలు. ఈ కచ్చి టమాటాలతో కూడా పచ్చడి చేసుకోవచ్చు. ఇక్కడ కొత్త విత్తనాలు వేసిన ఇవన్నీ కూడా వస్తున్నాయి. తర్వాత వీడియోలో చూపిస్తాను ఏమేమి వేసిన అనేది. ఇక్కడ చూడండి చెట్టు చిన్నగా ఉంది, కాగడం వల్ల చూసిరా ఎన్ని గుత్తులు గుత్తులుగా ఉన్నాయి అసలు. చెట్టు చిన్నగా పువ్వులు ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నీ కూడా బయో ఫెర్టిలైజర్స్ వల్లనే. నేనేమో బయో ఫెర్టిలైజర్స్ అనేది కూడా చూపిస్తాను. చెట్టు కంటే ఎక్కువ పువ్వులే ఉన్నాయి చూడండి.
మొక్కలకు మొక్కలే ఎరువులుగా మనం మార్చి ఇవ్వచ్చు. ప్రతి వేస్ట్ని కూడా, ఎండిపోయిన చెట్టుతో సహా కూడా, ఏది కూడా మనం ఎక్కువ ఖర్చు చేయాల్సిన అవసరం లేదు మొక్కలకి. ఒక్కసారి మనకు అర్థమైపోయింది అనుకో, ఎంత ఈజీగా ఈ గార్డెనింగ్ అనేది చేస్తాము. దీనికి కొంచెం మళ్ళీ కంపోస్ట్ కానీ ఏదన్నా ఒకటి మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఇచ్చినా చాలు. ఇంకా ఇవైతే నిమ్మకాయలు. ఈ డబ్బా చూపి ఇక్కడ ఇక్కడ చూసిరా, చిన్న చెట్టుకి చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడ టమాటాస్ ఉన్నాయి. ఇది హార్వెస్ట్ అయితే వేసుకున్నాం ఈరోజు. కొన్ని ఫ్రూట్స్, నిమ్మకాయలు, చిక్కుడుకాయ హాఫ్ కేజీకి దగ్గర ఉంటుంది. టమాటా పచ్చడి చేసుకోవచ్చు, పూజకి పువ్వులు. ఇంకా ఈ చిక్కుడుకాయలు అయితే కొన్ని తీసి పెట్టినా కూడా ఫ్రిడ్జ్లో ముందే హార్వెస్ట్ చేసి. ఈ పువ్వులు ఇంతండి ఈరోజు హార్వెస్ట్. ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Happy gardening.